హాయ్ అండి, పూరీలోకి మసాలా ఆలు కుర్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా బాగుంటుంది. ఫస్ట్ అయితే ప్యాన్ హీట్ చేసుకొని ఒక two three tablespoon oil అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో బిర్యానీ ఆకు, కొంచెం జీరా, నెక్స్ట్ కొంచెం అందులో కొంచెం సోంపు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ సోంపు అది ఫ్రై అయిన తర్వాత ఒక టూ త్రీ ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత అందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా చిన్నగా కట్ చేసి అది కూడా వేసుకొని మూత పెట్టుకొని టమాటా మగ్గేంత వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత బాయిల్డ్ గ్రీన్ పీస్ వేసుకోవాలి. వేస్తే మంచి టేస్ట్ అండ్ చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మన స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. కారం, నెక్స్ట్ టేస్ట్ సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. చూసారు కదా, మంచిగా ఫ్రై అయింది. ఇందులో టూ త్రీ ఒక వన్ టేబుల్ స్పూన్ కానీ టూ టేబుల్ స్పూన్ కానీ పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేయడం వల్ల మంచి గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. తర్వాత బాయిల్డ్ పొటాటోస్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం అంటే బాయిల్డ్ పొటాటోస్ కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకొని ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉంచుకుంటే ఆలు కుర్మా రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి.